Woman delivery in railway station, హెయిర్ క్లిప్, పాకెట్లో ఉండే చిన్న కత్తి సాయంతో ఓ గర్భిణీకి ప్రసవం చేశారు వైద్యులు. పురిటి నొప్పులు అనుభవిస్తున్న ఓ గర్భిణీకి అత్యవసర సమయంలో రైల్వే ప్లాట్ఫారం పైనే ప్రసవం చేశారు. ఆర్మీకి చెందిన వైద్యులు ఎలాంటి సౌకర్యాలు లేకుండానే డెలివరీ చేసి పండంటి ఆడబిడ్డకు ప్రాణం పోశారు. ఈ ఘటన ఉత్తర మధ్య రైల్వే పరిధిలోని ఉత్తర్ప్రదేశ్ ఝూన్సీలో జరిగింది. పన్వేల్ నుంచి గోరఖ్పూర్కు రైలులో వెళ్తున్న ఓ గర్భిణీకి పురిటి నొప్పులు వచ్చాయి. దీంతో ఆమెను శనివారం మధ్యాహ్నం ఝాన్సీ స్టేషన్లో దించారు. ఈ క్రమంలోనే మరో రైలు కోసం ఎదురుచూస్తున్న ఆర్మీ వైద్యాధికారి మేజర్ డాక్టర్ రోహిత్ బచ్వాలా ఆమె పరిస్థితిని గమనించారు. అక్కడి రైల్వే మహిళా సిబ్బంది, స్థానిక మహిళల సాయంతో గర్భిణీకి రైల్వే ప్లాట్ఫారంపైనే సురక్షితంగా ప్రసవం చేశారు. ఇందుక తీవ్రమైన పురిటి నొప్పులు రావడంతో ఓ గర్భిణీ అస్వస్థతకు గురైంది. వెంటనే సమయం వృధా చేయకుండా ప్లాట్ఫారం పైనే ప్రసవం చేయడానికి అన్ని సిద్ధం చేశాము. నాకు మరో అవకాశం లేకపోవడంతో దగ్గరున్న వస్తువులతోనే ఆపరేషన్ చేశాను. సరైన సౌకర్యాలు, ఆపరేషన్ థియేటర్ లేకుండానే సురక్షితంగా ప్రసవం చేశాను. డాక్టర్గా ఎల్లప్పుడూ అత్యవసర పరిస్థితులకు సిద్ధంగా ఉండాలి. ఇద్దరి ప్రాణాలను కాపాడడం నాకు చాలా ఆనందంగా ఉంది.